భారతదేశానికి మధ్య వాణిజ్య చర్చలు ఏం లేవండి. ఇక్కడ నరేంద్ర మోడీ అన్న వాణిజ్యం అన్న పాయింట్ అమెరికా వాణిజ్యం గురించి,
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అమెరికా వాణిజ్య బెదిరింపులకి సమాధానం చెప్పాడు ఆయన.
అంతే. హ్మ్.
అంటే తీవ్రవాదాన్ని పెంచి పోషించే దేశం కోసం నువ్వు నా గురించి నన్ను వాణిజ్యాంక్షలు పెడతానంటే నేను బెదిరేది లేదు అని చెప్తున్నాడు అక్కడ.
హ్మ్. అది. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ పాయింట్ అదనమాట దాంట్లో నుంచి.
అంటే మధ్యలో ట్రంప్ అత్యుత్సాహం ఒక రకంగా వాణిజ్యం పేరుతో.
అంతే. అంటే ఇంకొకటి అక్కడ ట్రంప్ ఒక కాన్సెప్ట్తో వెళ్తున్నాడు.
మన కన్ మనం కంట్రోల్ చేయాలనుకోవడం.
ఇది మనము అర్థం చేసుకోవాలి, ప్రపంచం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆసియా ఖండంలో అమెరికాకు ఒక బేస్ కావాలని కోరుకుంటున్నారు.
హ్మ్. అదే. అదే. అదే.
ఒకప్పుడు అమెరికాకి ఆసియా ఖండంలో బేసు పాకిస్తాన్.
హ్మ్. హ్మ్.
పాకిస్తాన్లో సైన్యాన్ని దించి అక్కడి నుంచి ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేసింది.
హ్మ్.
చేసి తాలిబాన్లను అవతలకి తరిమేసి ఆఫ్ఘనిస్తాన్లో బేస్ పెట్టుకుంది. అది సుదీర్ఘకాలం పాటు ఇరవై ఏళ్ల పాటు బేస్ అక్కడే కదా ఉంది.
హ్మ్.
వాళ్ళ ఆయుధాలు, ఆయుధగారాలు, వాళ్ళ యుద్ధ విమానాలన్నీ.
అవును.
ఎప్పుడైతే వాళ్ళకు ఒక ప్లేస్ దొరికిందో అప్పుడు పాకిస్తాన్ వెధవం చేసింది.
హ్మ్.
అంటే యూజ్ అండ్ త్రో కాన్సెప్ట్ అది.
హ్మ్. అది.
ఫస్ట్ చైనాని కంట్రోల్ చేయడానికి, ఆఫ్ఘనిస్తాన్ని కంట్రోల్ చేయడానికి, ఇట్లాగా అన్ని దేశాలని కంట్రోల్ చేయడానికి ఈ ప్రాంతంలో, అంటే అదేంటంటే ప్రపంచంలో ఉన్న అన్ని ఖండాలలో కూడా బేసులు పెట్టుకుంటుంది అది అర్జెంట్ యుద్ధం కోసం ఏ అవసరమైనా సరే.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి బేసు ఆసియాలో దానికి ఒకప్పుడు పాకిస్తాన్.
హ్మ్. హ్మ్.
అయితే ఎప్పుడైతే బిన్ లాడెన్ అక్కడ అరాచకం చేశాడో ఇక పాకిస్తాన్లో ఉండటం సిగ్గుచేటుగా అనిపించింది.
హ్మ్. హ్మ్.
అందుకనే ఏం చేసింది, ముందు పాకిస్తాన్కి భారీ ఆయుధాలు ఇచ్చి ఆఫ్ఘనిస్తాన్ని నాశనం చేయించింది.
హ్మ్.
ప్లస్ వాళ్ళు నాలుగు దాడులు చేసి.
హ్మ్.